ఇరవై నాలుగు ఆదివారం రోజు మకర రాశి వారి దిన ఫలితాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఈ మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి తెలుసుకుందాం. రేపు సాయంత్రం ఆరులోపు మీ జీవితంలో జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి రేపటి రోజున మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ముందుగానే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అలాగే మకర రాశి వారు ఎప్పుడు కూడా క్రమశిక్షణ, బాధ్యతా భారం, అలాగే ధైర్యంగా లక్ష్యాన్ని చేరే స్వభావం, వ్యవహారికత, ఓర్పు, మాట తక్కువ చర్య, ఎక్కువ నాయకత్వం, ప్లానింగ్, సుదీర్ఘకాలిక ఆలోచనలతో బలంగా ఉంటారండి. ఆగస్టు ఇరవై నాలుగు రోజు మకర రాశి వారికి కలిసి వచ్చే రంగులు వచ్చేసి గాఢ నీలం, నేవీ బ్లూ కలర్, అలాగే గ్రే కలర్. ఆగస్టు ఇరవై నాలుగుకి మీకు కలిసి వచ్చే సంఖ్యలు వచ్చేసి నాలుగు మరియు ఎనిమిది. శని గ్రహ అనుకూల సంఖ్యలన్నమాట. ఆ రోజు తేదీ ప్రభావం వల్ల ఆరు కూడా ఉపయుక్తంగా పనిచేస్తుంది. అలాగే మకర రాశి వారికి ఆగస్టు ఇరవై నాలుగు ఆదివారం రోజు ఆర్థిక అభివృద్ధి గురించి తెలుసుకుందాం. ఈ రోజు శనిగ్రహ అనుగ్రహం కొంత శుభ ఫలితంగా ఉంటుంది. ఆలస్యంగా వచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. పెట్టుబడుల విషయాలు ఆచితూచి ముందుకు వెళ్ళాలి. చిన్న చిన్న లాభాలు వస్తాయి. కొంత కొత్త వ్యాపార ఆలోచనలకు సానుకూల సమయం. అవసరం లేని ఖర్చులు తగ్గించండి. ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఈరోజు శక్తి కొంత తగ్గినట్లు అనిపించవచ్చు. గ్యాస్, అజీర్ణం, మోకాల నొప్పి లేదా ఎముకల నొప్పి ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోవాలి. తేలికపాటి వ్యాయామం, నీరు ఎక్కువగా తాగడం, సమయానికి నిద్రపోవడం ఆరోగ్యానికి మంచిది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేస్తూ ఉండండి. ఉదయం సూర్యుడికి జలార్పణం చేయండి, చాలా మంచిది. శని గ్రహానికి నువ్వుల నూనె దీపం వెలిగించడం శుభ ఫలితాలనైతే ఇస్తుందన్నమాట. దానం చేయాలనుకుంటే కృష్ణవర్ణ దుస్తులు లేదా నువ్వులు పేదవారికి ఇవ్వండి. ఈరోజు ఆర్థికంగా కాస్త నెమ్మదిగా లాభాలు, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. కానీ సాయంత్రం నుండి కొంత ఉత్సాహం తిరిగి వస్తుందన్నమాట. అలాగే కుటుంబ పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఈరోజు కుటుంబంలో సత్సంబంధాలు మెరుగవుతాయండి. దూరమైన బంధువుల నుండి శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. పెద్దవారి ఆశీర్వాదం, పిల్లల ఆనందం వాతావరణాన్ని సంతోషంగా మార్చుతాయి. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న మాటల తేడాలు రావచ్చు. ఓర్పుతో ఎదుర్కొంటే పెద్ద సమస్యలు అయితే మారవన్నమాట. ఇంట్లో కొత్త వస్తువు కొనుగోలు చేసే ఆలోచన కూడా రావచ్చు అనమాట. విద్యా పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఈరోజు కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రత బాగా ఉంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మంచి ఫలితాలను పొందే దిశగా అడుగులు వేస్తారనమాట. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి మార్గాలు తెరుచుకుంటాయండి. అయితే ఆలస్యపు అలవాటు ఉంటే జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని చదివితే మీలే మేలైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అలాగే కాంపిటేటివ్ పరీక్షల్లోనైనా క్రియేటివ్ రంగంలో చదివే వారికైనా అనుకూలంగా ఉంటుంది. ఉదయం చదువుకి కూర్చోవడానికి ముందు పసుపు పువ్వును పక్కన పెట్టి ఓం శ్రీం హ్రీం సరం సరస్వతే నమః అని పదకొండు సార్లు జపించండి. ఇది కాన్సన్ట్రేషన్ పెంచి చదువులో విజయం సాధించడానికి సహాయపడుతుందండి.
ఈ యొక్క మకర రాశి వారికి ఉద్యోగ వృత్తిపరంగా ఎలా ఉందంటే ఈరోజు ఉద్యోగంలో కాస్త పనిభారం ఎక్కువగా ఉండవచ్చు. చేసిన కష్టానికి తగిన గుర్తింపు అయితే వస్తుంది, కానీ వెంటనే ఫలితం కాకపోవచ్చు. సహచరులతో కలిసినట్లుగా పనిచేయడం ద్వారా చిన్న అడ్డంకులైతే తొలగిపోతాయండి. ఉన్నతాధికారుల వద్ద నమ్మకం పెరుగుతుంది. పదోన్నతి, కొత్త బాధ్యతల విషయాలపై చర్చలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారవేత్తలకు ఈరోజు కొత్త అవకాశాలు అయితే కనిపిస్తాయి. పెట్టుబడులు పెట్టడంలో జాగ్రత్తగా ఉండాలి. త్వరిత నిర్ణయాలు తప్పకపోవచ్చు. పాత కస్టమర్ల ద్వారా లాభం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కొత్త కాంట్రాక్టులు ఏర్పడతాయి. వీటి వల్ల భవిష్యత్తులో లాభం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో కొంత అపార్థం అయితే రావచ్చు. కాబట్టి మాటల జాగ్రత్త చాలా అవసరం. రేపటి రోజున అంటే శని గ్రహానికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. పేదవారికి నల్లబట్టలు లేదా నువ్వుల నువ్వుల దానం దానం చేయండి. అలాగే ఇంట్లో తులసి మొక్క చుట్టూ ఏడు సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా మానసిక ప్రశాంతత అయితే కలుగుతుందన్నమాట. కొన్ని పూజలు చేయవలసినట్లు రేపటి రోజున ఆదివారం కావడంతో సూర్యనారాయణుడికి ఆరాధన ప్రత్యేకంగా శుభప్రదమండి. ఉదయం సూర్యోదయ సమయంలో నీటిలో ఎరుపు పువ్వును వేసి సూర్యుడికి జలార్పణం చేయండి. ఓం సూర్యాయ నమః అని పదకొండు సార్లు జపించండి. శివాలయానికి వెళ్ళి పాలు, బెల్లం, బిల్వ బిల్వ దళాలతో శివాభిషేకం చేస్తే శనిగ్రహ దోషం తగ్గుతుందండి. హనుమాన్ ఆలయంలో బెల్లం కానీ వడలు సమర్పించి హనుమాన్ చాలీసా చదవడం శక్తినిస్తుంది. అప్పుల బాధ లేని మానసిక ఒత్తిడి ఉన్నవారు శనిగ్రహానికి నువ్వుల నూనె దీపం వెలిగించాలి. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉండేందుకు సాయంత్రం తులసి చుట్టూ దీపం పెట్టండి. విద్యార్థులు కాన్సన్ట్రేషన్ పెంచుకోవాలంటే సరస్వతీదేవి పుస్తకానికి పసుపు పువ్వు సమర్పించాలి. అలాగే నల్ల దుస్తులు, నువ్వులు, ఇనుప వస్తువులు పేదవారికి ఇవ్వండి. బియ్యం లేదా గోధుమలు గుడి వద్ద భిక్షగా వేయడం చాలా మంచిది. చిన్నపిల్లలకు పాలు, బిస్కెట్లు, పండ్లు పంచడం ద్వారా పుణ్యం అనేది పెరుగుతుందన్నమాట. ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున కొన్ని ప్రత్యేకమైన శుభ శుభ సమయాలు వచ్చేసి సాయంత్రం ఆరు గంటల లోపే మీ జీవితంలో ఆశ్చర్యపరిచే మార్పులు చోటు చేసుకునే అవకాశం అయితే ఉందండి. మీ మనస్సులో ఉన్న ఒక కోరిక నెరవేరే దారిలోకి వస్తుందన్నమాట. దూరంగా ఉన్న బంధువు, స్నేహితుడి నుండి శుభవార్త లేదా ఆపేక్షించని కాల్ లేదా మెసేజ్ అనేది వస్తుంది. ఆర్థిక పరంగా ఎదురు చూస్తున్న ఒక చిన్న కాల్ మొత్తంలోనైనా లాభం అయితే వస్తుందన్నమాట. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త అవకాశం దొరకవచ్చు. ఇంట్లో ఒక చిన్న సంతోషకర సంఘటన జరిగి మీ హృదయం హాయిగా మనశ్శాంతిగా ఉండగలుగుతారండి. అలాగే ఈ శుభాన్ని మరింత బలపరుచుకోవాలంటే సాయంత్రం ఆరు గంటల ముందు ఒక నువ్వుల నూనె దీపం శివాలయం లేదా ఇంట్లో శివ చిత్రం ముందు వెలిగించి ఓం నమ శివాయ అని ఇరవై ఒకటి సార్లు జపిస్తే వచ్చే శుభవార్త మరింత బలపడుతుంది. ఈరోజు సాయంత్రం ఆరులోపు వచ్చే వార్త లేదా సంఘటన మీ జీవితంలో ఒక మలుపు తీసుకొని వస్తుంది. ఆశ్చర్యంతో పాటు ఆనందం నింపే శుభం మీ గడప తా తాకబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున కుటుంబంలో ఆనందంగా అంటే సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త రావచ్చు. ఆర్థిక పరంగా చిన్న లాభం, ఆగిపోయిన డబ్బు వస్తుంది కానీ లేదా కొత్త ఆదాయ మార్గం కనపడుతుంది. మిత్రులు, బంధువుల సహాయం అంటే కష్ట సమయంలో ఊహించని వ్యక్తి నుండి సహాయం లభించవచ్చండి. భవిష్యత్తులో ఉపయోగపడే కొత్త కాంట్రాక్టు ఏర్పడుతుందన్నమాట. ఆధ్యాత్మిక శాంతి, ఆలయ ఆలయ దర్శనం లేదా పూజ మనసులో ప్రశాంతత అయితే పెరుగుతుందండి. అప్పుల బాధతో బాధపడుతున్న వారు చేయవలసినవి: శని గ్రహానికి నైవేద్యం అంటే శనివారం లేదా ఆదివారం రోజున నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. శివారాధన తప్పనిసరి. ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మనసుకు బలాన్ని, అప్పు తీర్చడానికి మార్గాలను తప్పకుండా ఇస్తుందండి. తులసి మొక్క వద్ద కూడా దీపం వెలిగించండి. సాయంత్రం తులసి మొక్క చుట్టూ దీపం పెట్టి తులసి మొక్క దగ్గర దీపం పెట్టి మూడు ప్రదక్షిణలు చేయండి. అలాగే అప్పుల నుండి విముక్తి కోసం నల్లబట్టలు, నువ్వులు లేదా ఇనుప వస్తువులు పేదవారికి దానం చేయండి. ఉదయం సూర్యుడికి జలార్పణం చేసి ఓం సూర్యాయ నమః అని జపించండి. ఆలయంలో బెల్లం లేదా పాలు సమర్పించండి. ఒక పేదవారికి ఆహారం పెట్టండి. దాంతో కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. విద్యార్థులు కాన్సన్ట్రేషన్ కోసం సరస్వతి దేవి పుస్తకానికి పసుపు రంగు పువ్వును సమర్పించాలన్నమాట. మొత్తంగా చెప్పాలంటే రేపటి రోజు మకర రాశి వారికి ఆశ్చర్యపరిచే శుభవార్తలు, చిన్న ఆర్థిక లాభాలు, అప్పుల నుండి విముక్తి దిశగా అడుగులు పడే రోజు అనమాట. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక ఫోన్ కాల్ లేదా మెసేజ్ వస్తుందండి. అది మీ శుభవార్తకు రేపటి రోజున తెస్తుందన్నమాట. దూరమైన బంధువుతో కలిసి తిరిగి కలిసే అవకాశం ఉంటుంది. పాత మనస్పర్ధలు తొలగి కొత్త బంధం మొదలవుతుంది. ఆర్థిక పరంగా ఒక చిన్న లాభం లేదా అప్పు తీర్చడానికి మార్గం కనపడుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించిన అనుకోని అవకాశం కూడా దొరుకుతుంది. ఎవరో ఒకరు మీకు మానసిక ధైర్యం ఇచ్చే మాట చెప్తారు. అది మీకు కొత్త శక్తినైతే కొత్త శక్తినైతే ఇస్తుందన్నమాట. సాయంత్రం ఆరు గంటల లోపు ఇంట్లో ఒక నువ్వుల నూనె దీపం వెలిగించండి. తప్పకుండా పేదవారికి పాలు లేదా పండ్లైతే పంచండి. ఈ పరిహారాలు చేస్తే రేపు జరిగే ఆ ఊహించని సంఘటన మీ జీవితాన్ని ఒక శుభమలుపు అయితే తిరగ తిప్పబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈరోజు శారీరక శక్తి కొంత తగ్గినట్లు అనిపించవచ్చు. అజీర్ణం, గ్యాస్, జీర్ణ సంబంధ సమస్యలు రావచ్చు. కాబట్టి ఆహారంలో జాగ్రత్త చాలా అవసరం. ఎముకలు, మోకాళ్ళు, నడుము నొప్పి ఉన్నవారు ఎక్కువ అలసట చెందకుండా చూసుకోవాలి. సాయంత్రానికి అలసట తగ్గి శరీరం తేలికగా అనిపిస్తుంది. ఎక్కువ నీళ్లు తాగాలి. నూనె, మసాలా పదార్థాలు తగ్గించండి. తేలికపాటి వ్యాయామం లేదా నడక ఉపయోగపడుతుందన్నమాట. మానసిక పరంగా చూసుకుంటే ఉద్యోగం ఒత్తిడి, ఆందోళన ఎక్కువగా అనిపించవచ్చు. కొంత నిరుత్సాహం కలిగించే సంఘటనలు ఎదురైనా మధ్యాహ్నం తర్వాత మానసిక స్థితి మెరుగవుతుందండి. సాయంత్రం నుండి శాంతి, ధైర్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యులు లేదా మిత్రుల సహాయం మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుందని కూడా చెప్పుకోవచ్చు. ధ్యానం చేసుకోండి. ఉదయం పది నిమిషాలు కళ్ళు మూసుకొని ఓం శాంతి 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 అని జపించండి. శివనామస్మరణ చేసుకోండి. పదకొండు సార్లు ఓం నమః శివాయ అని జపించండి. ఆత్మవిశ్వాసం కోసం మీ లక్ష్యాలను కాగితం మీద రాసి ప్రతిరోజు చూడండి. ఇది భయాన్ని తగ్గిస్తుంది. దానం వచ్చేసి ఒక పేదవారికి ఆహారం ఇవ్వడం మనసులో తేలిక, ధైర్యాన్ని అయితే ఇస్తుందన్నమాట. మొత్తంగా రేపటి రోజున ఈ యొక్క మకర రాశి వారికి ఆరోగ్యం కొంత జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి రోజు అయినా మానసికంగా సాయంత్రం త్వరగా, బలంగా, ధైర్యంగా ముందుకు సాగడానికి ఇది సహాయపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు చిన్న ప్రయాణాలకు శుభం, పెద్ద ప్రయాణాలకు మాత్రం ఆలస్యాలు లేదా చిన్న ఇబ్బందులు రావచ్చు. ఉద్యోగ, వ్యాపార, విద్య సంబంధ ప్రయాణాలు ప్రయోజనకరంగా మారతాయండి. కుటుంబంతో చేసే ప్రయాణం ఆనందాన్ని ఇస్తుంది. కానీ అతి ఖర్చులు జాగ్రత్తగా జరగకుండా జాగ్రత్త పడాలి. ఈరోజు తూర్పు దక్షిణ తూర్పు దిశగా ప్రయాణం శుభప్రదం. తూర్పు, దక్షిణ, తూర్పు దిశల్లో ప్రయాణం అన్నమాట. కొత్త పరిచయాలు లాభదాయకమైన అవకాశాలను అయితే ఇస్తాయన్నమాట. ఉత్తర, పడమర దిశలో ప్రయాణం అవసరమైతేనే జాగ్రత్తగా ఉండాలి. సమయపాలన తప్పవచ్చు. ఇంటి గుమ్మం వద్ద కాస్త నీరు చల్లి తులసి మొక్కకు నమస్కరించి బయలుదేరండి. ఒక మధుర పదార్థం బెల్లం లేదా పండు తినడం శుభప్రదం. ఓం గణ గణపతియే నమః అని పదకొండు సార్లు జపిస్తే అడ్డంకులన్నీ తొలగిపోతాయండి. రేపు ఆదివారం కాబట్టి సూర్యగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొన్ని ప్రత్యేక ముహూర్తాలు మకర రాశి వారికి ప్రయాణం మొదలు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు ఆత్మ అంటే సూర్యోదయ శక్తి, ఆత్మ విశ్వాసం పెరిగే సమయం. మధ్యాహ్నం పన్నెండు గంటల పదహైదు నిమిషాల నుంచి ఒకటిన్నర వరకు వ్యాపార ఉద్యోగ సంబంధ ప్రయాణాలకు మంచిదన్నమాట. సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు వరకు కుటుంబ ప్రయాణం, ఆధ్యాత్మిక లేదా శుభకార్యాల ప్రయాణానికి అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు సమయంలో ప్రయాణం ప్రారంభించడం అసలు మంచిది కాదు, రాహుకాలం అన్నమాట. తర్వాత ప్రయాణానికి బయలుదేరే ముందు ఒక చిన్న బెల్లం ముక్క తినండి. ఓం గణ గణపతి నమః అని పదకొండు సార్లు జపించండి. మీకు మనసులో మంచిగా జరగాలని అనుకొని ప్రయాణం మొదలుపెట్టండి. చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.